అక్క నమస్తే అక్క, బాగున్నావా?
ఏరా తమ్మి, ఎలక్షన్లు వచ్చినాయా?
నీకెట్లా తెలుసా అక్క?
ఎలక్షన్లు వస్తేనే కదరా నువ్వు వచ్చేది.
వామ్మో, అక్క బాగానే కనిపెడుతుందిగా. చెల్లె నమస్తే, బాగున్నావారా?
ఆ నమస్తే అన్న, బాగున్నా. ఎలక్షన్లు వస్తే మాకేముందన్న, గరీబోళ్ళం.
చెల్లె సర్పంచ్ పోటీ చేస్తున్నా, ఓటుకో సిలిండర్ ఇస్తున్నా.
అవునా అన్న? అన్న అది కూడా అన్న, నాకు రెండు ఓట్లు ఉన్నాయి.
రెండు ఓట్లు ఉన్నాయా చెల్లె?
ఆ ఉన్నాయి, రెండు ఓట్లు.
అక్క నమస్తే అక్క, నేను చెప్పు గుర్తుకు పోటీ చేస్తున్నా. ప్రతి ఒక్క ఓటర్కి చెప్పులు ఇస్తున్నాను అక్క.
అన్న నాది 6వ నెంబర్ కానీ కొంచెం ఎత్తు చెప్పులు ఇయ్యి అన్న.
ఇంకా పట్టక్క నీ ఎత్తు చెప్పులు. అక్క ఇంకా వాటిని ఓటు 1000 రూపాయలు తీసుకో.
ఏంది తమ్మి 1000 రూపాయలు ఇస్తున్నావు? ఒకడు వచ్చి సిలిండర్లు ఇచ్చిండు, ఒకడు వచ్చి చెప్పులు ఇచ్చిండు, 1000 రూపాయల కోటేస్తానా?
సరే అక్క, 2000 తీసుకో అక్క.
బా, ఈ ఎలక్షన్లే బాగున్నాయిగా. 2 సిలిండర్లు వచ్చినాయి, ఎత్తు చెప్పులు వచ్చినాయి, 2000 రూపాయలు వచ్చినాయి.
అబ్బా నా కడుపు నొస్తుంది మమ్మీ, ఘోరంగా కడుపు నొస్తుంది, అంబులెన్స్ ఫోన్ చేయమ్మా.
హలో హలో, అంబులెన్స్ ఏనా? ఒకసారి మా ఇంటికి రారా, మా అబ్బాయి కడుపు నొప్పి లేస్తుంది. అంబులెన్స్ రారాదా? రోడ్డు బాగలేదా? మరి మా ఊరు నాయకులంతా ఏం చేస్తుర్రు?
వాళ్ళు ఏం చేస్తారమ్మా, డబ్బులు తీసుకుని ఓట్లు వేసింది మీరు. ఇప్పుడు రోడ్ల పనుల కోసం వచ్చిన డబ్బుల్ని వాళ్ళే వాళ్ళు తీసుకుర్రు. సార్ నేను గెలిచిన సార్.
గెలిచినావా? ఈ కోటి రూపాయల చెక్కు తీసుకుపోయి ఆ రోడ్ అయిపో.
ఖర్చు పెట్టింది 50 లక్షలు, 50 లక్షలకు 50 లక్షలు లాభం.
ఈ సిలిండర్లకు డబ్బులకు ఆశపడి నా ఓట్లు నేను అమ్ముకోను. నా పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడి నుంచి అయినా నేను నిజాయితీగా ఓటేస్తా.